Okay sir.
అవును.
యాక్చువల్గా ఇక్కడ పిఐ వచ్చేసరికి మీరు టూ థౌజండ్ సెవెంటీన్ లో ఉన్నటువంటి టి టిఎస్ పిఐకి ఇప్పటి పిఐకి చాలా డిఫరెన్స్ ఉందమ్మా. చాలా డిఫరెన్స్ అనగానే భయపడకండి. ఓన్లీ ఏంటంటే అక్కడ ఇచ్చినటువంటి అక్కడ విషయ సూచిక ఏదైతే ఉందో దాంట్లో చేంజ్ చేశారు. కానీ ఇన్ డెప్త్కి వెళ్తే అదే టూ టూ థౌజండ్ సెవెంటీన్ లో ఉన్నటువంటి పిఐఏ. కాకపోతే ఇక్కడ మనకి కొత్తగా మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే ఒకటి philosophical foundation of education, sociological foundation of education, ఈ రెండు కాన్సెప్ట్ మాత్రమే మనం కొత్తగా నేర్చుకోవాలి. మిగతా అన్ని కూడా సేమ్ ఉంటాయి. కానీ స్టూడెంట్స్ ఏంటంటే పిఐ మారింది, చాలా సిలబస్ చాలా సిలబస్ అని భయపడుతున్నారు. అస్సలు భయపడాల్సిన అవసరమే లేదమ్మా. ఎందుకంటే ఇక్కడ పిఐకి సంబంధించి చాలా అంటే ఒక క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ అనేది మన దగ్గర ఉంది. ప్లస్ మనం ఏదైతే సిలబస్ లో వాళ్ళు మెన్షన్ చేశారో అక్కడి నుండే క్వశ్చన్స్ వస్తాయి, బయట నుండి కానీ ఇంకెక్కడ ఇంకా వేరే వేరే ఏమైతే రావు. అంటే జిఎస్ లాగా భయపడాల్సిన అవసరం లేదు. సో ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే ఫస్ట్ మనం సిలబస్ ని క్లియర్ కట్ గా అర్థం చేసుకున్న తర్వాత ఒక్కొక్క టాపిక్ ని మనం ఎప్పుడైతే డిస్కస్ చేయడానికి వెళ్తామో అప్పుడు మీరు first of all running notes రాసుకునే ప్రయత్నం చేయండి అమ్మా. ఎందుకంటే మేము ఇప్పుడు ఈ లైవ్ క్లాసెస్ నేను టూ ఇయర్స్ నుంచి కండక్ట్ చేస్తున్నాము. అందరికి కూడా ఆల్మోస్ట్ ఆల్ చాలా మంచి మార్క్స్ తెచ్చుకున్నారు లైవ్ క్లాస్ లోనే. అంటే ఇక్కడ ఆఫ్లైన్ కో ఇంకెక్కడికో వెళ్ళ కాకుండా జస్ట్ ఇంట్లోనే కూర్చొని ఈ లైవ్ క్లాస్ వినడం వల్లే వాళ్ళు జాబ్ తెచ్చుకున్నారు, మంచి మార్కులు కూడా తెచ్చుకున్నారు. ఇది ఎలా సాధ్యం అంటే ఫస్ట్ వాళ్ళు ఏంటంటే టాపిక్ మీద ఫుల్ కాన్సన్ట్రేషన్ గా ఉండాలి. ప్లస్ వాళ్ళు మేము చెప్పేది అటెంటివ్ గా విన్నారు. ఇక్కడ అంటే సక్సెస్ కి రెండే రెండు రీజన్స్ అమ్మ. ఒకటి మన అటెన్షన్, కాన్సన్ట్రేషన్. ఈ అటెన్షన్ కాన్సన్ట్రేషన్ అనేది సబ్జెక్ట్ మీద ఉంటే మీరు కంపల్సరీ మంచి మార్కులు తెచ్చుకుంటారు, జాబ్ కూడా తెచ్చుకుంటారు. సో మరి పిఐకి సంబంధించి మనం అసలు ఏం చదువుకోవాలి, ఎలా చదువుకోవాలి, అసలు నోట్స్ ఏంటి, దీని మీద బుక్స్ ఏంటి అనే దాని మీద కూడా నేను క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ ఇస్తాను. అయితే ఇక్కడ మనకేంటంటే ఏపీలో పిఐకి టిఎస్ అంటే తెలంగాణ పిఐకి చాలా డిఫరెన్స్ ఉంది. దాని మీద చాలా బుక్స్ కూడా ఉన్నాయి. కానీ ఇప్పుడు ఏంటంటే తెలంగాణ పిఐ మారింది కాబట్టి, సిలబస్ మారింది కాబట్టి దానికి సంబంధించి బుక్స్ ఏవి ఇంకా మార్కెట్లో లేవమ్మ. ఓకే, సో లేవు అని మళ్ళీ మీరు కన్ఫ్యూజ్ అవ్వకండి. నా దగ్గర దానికి సంబంధించిన ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంది. ఏ రోజు టాపిక్ అయితే నేను తీసుకుంటానో ఆ టాపిక్ మీద మీకు నోట్స్ ఇచ్చేస్తాను.
ఏ రోజు టాపిక్ ఆ రోజు మీరు చదువుకోవడానికి అవకాశం ఉంటుంది. అట్ the same time మీరు రన్నింగ్ నోట్స్ కూడా రాసుకోండి. ఇంకోటి ఏంటంటే, అంటే నా వే ఆఫ్ టీచింగ్ నేను చెప్తున్నాను, నేను ఏ టాపిక్ చెప్పినా సరే ఈ టాపిక్ సంబంధించి ఈ క్వశ్చన్ ఏ సంవత్సరం వచ్చింది, ఏ ఎగ్జామినేషన్ లో వచ్చిందని కూడా చెప్తూ ఉంటాను. దాన్ని మీరు చాలా కేర్ఫుల్ గా గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. ఎందుకంటే మనకి ఎగ్జామినేషన్ ప్యాటర్న్ అనేది తెలిస్తే అసలు ఎగ్జామ్స్ లో ఎలాంటి క్వశ్చన్స్ ఇస్తున్నాడు, దానికి ఎలాంటి అంటే మనం ఏ ఆన్సర్ ఇవ్వాలి అనేది తెలిస్తే చాలా ఈజీగా మార్క్స్ మనం గెయిన్ చేసుకోవచ్చు. ఎందుకంటే స్టూడెంట్స్ టాప్ టు బాటమ్ చదవడం కాదు, అసలు ఈ దీని మీద క్వశ్చన్ ఎలా వస్తుంది, మరి ఆ క్వశ్చన్ మనం ఏ ఆన్సర్ కరెక్ట్ గా పెట్టాలి అంటే ఫోర్ ఆప్షన్స్ లో కరెక్ట్ ఆప్షన్ పెట్టాలి అంటే మనకు ఎగ్జామినేషన్ ప్యాటర్న్ అనేది తెలియాలి. సో ఆ ప్యాటర్న్ కోసం కంపల్సరీ కంటెంట్ ని ప్రిపేర్ అవుతూనే ఈ కంటెంట్ నుండి క్వశ్చన్స్ ఎలా వస్తాయి అనే దాని మీద కూడా స్టూడెంట్స్ కి అవగాహన అనేది ఉండాలి. లేకపోతే మళ్ళీ మనకి ఎగ్జామినేషన్ హాల్లోకి వెళ్ళిన తర్వాత మనకి సబ్జెక్ట్ అంతా వచ్చు, మరి దీనికి ఆన్సర్ ఏంట్రా బాబు అని మీరు కన్ఫ్యూజ్ అవుతారు. అలా కన్ఫ్యూజ్ లేకుండా ఉండాలంటే మన కంటెంట్ తో పాటు క్వశ్చన్స్ కూడా క్లారిఫై చేసుకుంటూ వెళ్తే చాలా ఈజీగా ఉంటుంది. ఓకే, ఇది ఒకటి. ఇక పిఐకి వచ్చేసరికి మనం కొత్తగా ఏం నేర్చుకోవాలి, మరి పాత ఏంటంటే ఫస్ట్ మనం వేదకాల విద్య నుండి, అంటే ఇక్కడ విద్య అనే దాని మీద ఆ మనకి పూర్తి అవగాహన అనేది ఉండాలి. అంటే మన విద్యా విధానం అనేది ప్రాచీన కాలంలో స్టార్ట్ అయింది. ప్రాచీన కాల విద్యా విధానం నుండి ఆధునిక విద్యా విధానం వరకు మనం నేర్చుకోవాల్సి ఉంటుంది. అంటే ప్రాచీన కాల విద్యా విధానంలో మనకి వేదకాల విద్య, బౌద్ధకాల విద్య, ముస్లిం విద్య, ఇస్లామిక్ విద్య అంటాం, జైన్ యొక్క విద్యా విధానం, ఇలా నేర్చుకుంటూనే మళ్ళీ మనకి స్వతంత్రానికి పూర్వం చాలా కమిటీస్ వచ్చినాయి. అంటే బ్రిటిష్ వాళ్ళ యొక్క కమిటీస్ ఉన్నాయి. స్వతంత్రం తర్వాత అంటే మనకి స్వతంత్రం వచ్చిన తర్వాత మన భారతదేశానికి సంబంధించి చాలా రకాల కమిషన్స్ అనేవి ఉన్నాయి. Radhakrishna commission, Kothari commission, nineteen eighty six జాతీయ విద్యా విధానం, ఇవన్నీ కూడా దాంతో పాటు ఇప్పుడు కొత్తగా ట్వంటీ ట్వంటీ కూడా నేర్చుకోవాల్సి ఉంటుంది. ఓకేనా? ఇది మనకి విద్యకు సంబంధించినంత వరకు ఇన్ఫర్మేషన్ అనేది గ్యాదర్ చేసుకోవాలి. తర్వాత ఫిలాసఫికల్ ఫౌండేషన్ ఆఫ్ ఎడ్యుకేషన్. ఇక ఫిలాసఫికల్ ఫౌండేషన్ ఆఫ్ ఎడ్యుకేషన్ మనకి ఆల్రెడీ మీరు హెచ్డబ్ల్యూ ప్రిపేర్ అయితే దాంట్లో ఉన్న సిలబసే ఇది కూడా, అది కూడా మీరు కన్ఫ్యూజ్ అవ్వాల్సిన అవసరం లేదు. జస్ట్ ఏంటంటే ఇక్కడ తత్వశాస్త్రానికి విద్యకున్నటువంటి సంబంధం, తత్వశాస్త్రం అనేది విద్యకి ఏ విధంగా తోడ్పడుతుంది, విద్య అనేది తత్వశాస్త్రానికి ఏ విధంగా తోడ్పడుతుంది, ఈ రెండింటి మధ్య ఉన్నటువంటి భేదం ఏంటి అనే దాని మీద కొంత ఇన్ఫర్మేషన్ మనం గ్యాదర్ చేసుకుంటే సరిపోతుంది. దీంట్లోనే విద్య యొక్క లక్షణాలు కానివ్వండి, విద్యలో ఉన్నటువంటి రకాలు కానివ్వండి, అవన్నీ కూడా మీకు ఆల్రెడీ ఇవి ఈ టాపిక్ అయితే ఆల్రెడీ మీకు పాత సిలబస్ లో కూడా ఉంది, కాకపోతే వాడు కొత్త సిలబస్ లో కొత్తగా పెట్టేసరికి మనకు కన్ఫ్యూజన్ అనేది ఉంది. అలా ఏం లేదు. అంటే ఏకధ్రువ విద్య, ద్విధ్రువ విద్య, త్రిధ్రువ విద్య, వీటితో పాటు మనకి formal, informal, non formal education కూడా మనం కొంచెం కొంచెంగా చదువు, బాగా ఎలాబరేట్ కాదు. ఎందుకంటే ఇక్కడ మనకి ట్వంటీ క్వశ్చన్స్ వస్తాయి, టెన్ మార్క్స్, టెన్ మార్క్స్ సరిపడా ఇన్ఫర్మేషన్ మనం గ్యాదర్ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత సోషలాజికల్ ఎడ్యుకేషన్ అనేది అంటే ఇక్కడ సామాజిక పరంగా విద్య అంటే మనకి సామాజిక పరంగా విద్య అంటే ఇక్కడ జెండర్ కావచ్చు, ప్రజాస్వామిక విద్య కావచ్చు, ఇలాంటివన్నీ కూడా మనం నేర్చుకోవాలి. అవి కూడా మనకి ఎంత అవసరం అంత ఆల్రెడీ దాని మీద మేము నోట్స్ ప్రిపేర్ చేసుకొనే ఉన్నాము. తర్వాత మనకి ఈ N C F two thousand five, R T act two thousand nine, N C E R T, N C T E ఈ సంస్థలన్నిటి గురించి కూడా తెలుసుకోవాలి. ఓకేనా? ఓవరాల్ గా మీకు సిలబస్ అయితే ఇది. మేము సిలబస్ కూడా మీకు పంపిస్తాము. ఈ సిలబస్ నుండి మరి మనం ఎలా చదువుకోవాలి, ఎలా చదువుకుంటే పిఐలో ten out of ten at least nine అన్న మనం తెచ్చుకోగలం అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ రోజు రెగ్యులర్ గా క్లాస్ అటెండ్ అవుతూ రన్నింగ్ నోట్స్ రాసుకుంటూ ప్లస్ మేము ఇచ్చేటటువంటి ఓవరాల్ నోట్స్ ని మీరు ప్రిపేర్ అయితే సరిపోతుంది. అంతే, క్లియర్ కట్ అంతే. ఇంకా అంతకు మించి మీరు ఏం చేయాల్సిన అవసరం లేదు. ఈ ఇన్ఫర్మేషన్ కోసం మీరు ఎక్కడెక్కడికో వెళ్ళి పుస్తకాలు కొనుక్కోవడము, వాటిని ఓ చదివేయడము, దాని గురించి ఓ హైరాణ పడాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే ఎన్నో రకాలైనటువంటి పుస్తకాలు ముందేసుకొని అక్కడ అంటే ఈ సిలబస్కి తగినట్టుగా ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసి ఒక పుస్తకాన్ని తయారు చేయడం జరిగింది. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే నేను రైటర్ని కూడా, ఫ్యాకల్టీని ప్లస్ రైటర్ని. నేను చాలా పుస్తకాలు రాశానమ్మా. యాక్చువల్గా నేను స్పెషల్ ఎడ్యుకేషన్ రాశాను, మెథడ్స్ రాశాను, సైకాలజీ రాశాను, చాలా అంటే నెంబర్ ఆఫ్ బుక్స్. నేను ఒక పబ్లికేషన్ వాళ్ళకి పర్మనెంట్ రైటర్ని. ఆ రైటర్ని కాబట్టి ఆ సిలబస్ ప్రకారంగా ఇన్ఫర్మేషన్ అది ఎక్కడెక్కడి నుండి గ్యాదర్ చేసుకుంటే స్టూడెంట్స్ కి యూస్ఫుల్ గా ఉంటుంది. మరి ఎగ్జామినేషన్ లో వాళ్ళు హైరాణ పడకుండా ఆ క్వశ్చన్స్ ని బేస్ చేసుకొని సిలబస్ ని ఎలా తయారు చేయాలి, ఇన్ఫర్మేషన్ ఎలా ఇవ్వాలనే దాని మీద మనకి మాకు ఫుల్ గ్రిప్ అనేది ఉంది. సో ఆ బుక్ అంటే మేము ఇచ్చే మెటీరియల్ చదివితే మీకు ఈజీగా మంచి మార్కులు వస్తాయి, అవుట్ ఆఫ్ అవుట్ తెచ్చుకునే అవకాశం ఉండదు. ఎందుకంటే డామ్ షూర్ గా నేను చెప్తున్నాను, మేము ఇంతకుముందు లైవ్ క్లాస్ కండక్ట్ చేసినప్పుడు సైకాలజీ చెప్పాను నేను.
చాలా మంది ఇద్దరు ముగ్గురు స్టూడెంట్స్ కి థర్టీ అవుట్ ఆఫ్ థర్టీ వచ్చినాయి. అంటే సైకాలజీలో థర్టీ అవుట్ ఆఫ్ థర్టీ రావడం అనేది చాలా రేరు. అంటే సైకాలజీ అంటేనే మామూలుగా అందరికి భయమే, కానీ ఆ సైకాలజీలోనే థర్టీ వచ్చినాయి అంటే నేనే సర్ప్రైజ్ అయ్యా. వామ్మో, అంటే ఇంత, అది ఒక రకంగా చెప్పాలంటే నా గ్రేట్ ఏమో కాదు నాకు తెలియదు, కానీ స్టూడెంట్స్ గ్రేట్ అమ్మ. వాళ్ళు ఎంత ఈగర్గా వెయిట్ చేసేవాళ్ళు, ఎంత కాన్సన్ట్రేటివ్ గా అటెన్షన్ గా క్లాస్ వినేవాళ్ళు అంటే ప్రతి దాన్ని కూడా తెలుసుకోవాలనే వాళ్ళ యొక్క ఉత్సుకత, జిజ్ఞాస అనేది చాలా అద్భుతంగా ఉండేది. ఆ తెలుసుకోవాలనేటటువంటి ఆ యొక్క క్యూరియాసిటీ వాళ్ళకి ఆ థర్టీ మార్క్స్ తీసుకురావడానికి అవకాశం కల్పించింది. అంతే. అంటే మనం స్టూడెంట్ గా ఉన్నప్పుడు తెలుసుకోవాలి, దాన్ని అనలైజ్ చేసుకోవాలి, ప్రాక్టీస్ చెయ్యాలి, అప్లై చేయాలి, అంతే. ఫస్ట్ మనం ఇన్ఫర్మేషన్ ని ఎంత వీలైతే అంత తెలుసుకునే ప్రయత్నం చెయ్యాలి. తర్వాత తెలుసుకున్న దాన్ని మనం సింప్లిఫికేషన్ చేసుకోవాలి, తర్వాత దాన్ని మనం అప్లై చేసుకోవాలి. అంటే ఇక్కడ అప్లై ఎక్కడ ఎగ్జామినేషన్. అదే అంటే ఆ మూడు గంటల టైంలో మనం చేసేటటువంటి ప్రయత్నమే ఇన్ని రోజుల నుంచి మనం ప్రిపేర్ అయింది. ఆ మూడు గంటల టైంని మనం చక్కగా యూజ్ చేసుకుంటున్నామంటే మన ప్రిపరేషన్ అంతా కూడా సక్సెస్ఫుల్ గా ఉంది అని అర్థం. మరి మనం ఎలా ప్రిపేర్ అవుతున్నాము? చాలా మంది స్టూడెంట్స్ ఏం చేస్తారు అంటే చాలా అంటే టాప్ టు బాటమ్ చదువుతారు, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ చాలా బాగా తెలుసు, ఏ క్వశ్చన్ ఎక్కడ అడిగినా చెప్తారు. కానీ ఎగ్జామినేషన్కి వెళ్ళేటప్పటికి వాళ్ళు కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. అసలు ఈ క్వశ్చన్ కి ఫోర్ ఆప్షన్ లో ఫోర్ ఆప్షన్స్ కరెక్ట్ గానే ఉన్నాయి, టూ ఆప్షన్స్ దగ్గర నేను చాలా కన్ఫ్యూజ్ అయ్యాను అనేటటువంటి సందేహం వాళ్ళలో ఉంటుంది. అలాగా పర్ఫెక్ట్ గా ఒకటే ఆప్షన్ ఉంటుంది. ఆ ఒకటే ఆప్షన్ మనకు తెలియాలి అంటే మనం ఎగ్జామినేషన్ ప్యాటర్న్ అర్థం చేసుకొని, ఆ సిలబస్ లో ఉన్నటువంటి విషయాలను అర్థం చేసుకొని, మనం చదివేటటువంటి వాటిని అప్లికేబుల్ గా మనం నేర్చుకునే ప్రయత్నం చేయాలి. ఇదేనమ్మా పిఐకి వచ్చేటప్పటికి మరి క్లాస్ లో మీరు రేపు రేపటి నుండి మీకు రెగ్యులర్ గా క్లాస్ అనేది జరుగుతుంది. ఈ క్లాస్ జరిగినప్పుడు ఒక్కొక్క దా ఒకటిగా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను. సిలబస్ అంటే మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే సిలబస్ ని మేము పంపిస్తాం, లేకపోతే మీరు నెట్ లో డౌన్లోడ్ చేసుకున్నా పర్లేదు. కాకపోతే నెట్ లో మీకు ఇంగ్లీష్ మీడియంలో ఉంటుంది, తెలుగులో పంపించమంటే తెలుగులో ట్రాన్స్లేషన్ చేసి కూడా నేను మీకు షేర్ చేస్తాను, ప్రాబ్లం ఏమి లేదు. మీరు సిలబస్ దగ్గర పెట్టుకొని ఆ సిలబస్ లో ఉన్నటువంటి ప్రతి పాయింట్ ని కూడా డిస్కస్ చేద్దాం. ఎందుకంటే ఇప్పుడు ఆ మీకు ఆఫ్లైన్ లో ఎగ్జామ్ కాదు, ఆన్లైన్ లో ఎగ్జామ్ ఉంటుంది. ఆఫ్లైన్ కి ఆన్లైన్ కి ఉన్నటువంటి డిఫరెన్స్ ఏంటంటే నెంబర్ ఆఫ్ క్వశ్చన్ పేపర్స్ వస్తాయి. ఆఫ్లైన్ అనుకోండి ఒకటే రోజు ఎగ్జామ్, ఒకటే క్వశ్చన్ పేపర్, అందరికీ ఒకటే క్వశ్చన్ పేపర్. కానీ ఆన్లైన్ వచ్చేటప్పటికి దాదాపు పది పదిహేను క్వశ్చన్ పేపర్స్ వస్తాయి. పది రోజులు జరిగినాయి అనుకోండి, మార్నింగ్ ఆఫ్టర్నూన్ సెషన్లో ట్వంటీ క్వశ్చన్ పేపర్స్ వస్తాయి. ఈ ట్వంటీ క్వశ్చన్ పేపర్స్ వచ్చినప్పుడు వాళ్ళు ట్వంటీ క్వశ్చన్ పేపర్స్ తయారు చేయడానికి ఓవరాల్ గా సిలబస్ లో ఏ పాయింట్ కూడా వదిలిపెట్టకుండా క్వశ్చన్ ప్రిపేర్ చేస్తారు. అందుకని మనం సిలబస్ లో నుండి దేన్ని కూడా వదిలిపెట్టకుండా చదువుకోవాలి. పోనీ ఇది మనకు బాగా క్రిటికల్ గా ఉంది ఈ టాపిక్, ఈ టాపిక్ చదవకపోయినా పర్లేదు అనేది మాత్రం మనం చేయకూడదు. ప్రతి దాన్ని చదువుకోవాలి, ఎందుకంటే దాని నుండి కూడా క్వశ్చన్ పే క్వశ్చన్స్ వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే క్వశ్చన్ పేపర్స్ ఎక్కువగా ఉన్నప్పుడు సిలబస్ మొత్తాన్ని కూడా ఓవరాల్ గా మనం నేర్చుకునే ప్రయత్నం చేయాలి. కొంచెం ఇన్డెప్త్ గానే నేర్చుకునే ప్రయత్నం చేయాలి. ఇన్డెప్త్ గా అంటే చూడండి, మనకి ఇక్కడ వేదకాలంలో ఈ రోజు ఉమెన్స్ డే సందర్భంగా కూడా నేను మీకు ఒకటి చెప్తున్నాను. మనకి వేదకాలాన్ని మనం డివైడ్ చేస్తే తొలి వేదకాలం, మళ్ళీ వేదకాలం అని టూ అంటే రెండు కాలాలు ఉంటాయి. తొలి వేద కాలంలో స్త్రీకి చాలా స్వేచ్ఛ ఉండేది, విద్యను పొందే హక్కు ఉండేది. అంటే విద్య నేర్చుకోవడంలో మగవాళ్ళతో పాటుగా స్త్రీలు కూడా విద్య నేర్చుకునేవాళ్ళు, విద్యను బోధించేవారు. మ్యారేజ్ కంపల్సరీ అయినటువంటి సిస్టమ్ అప్పుడు లేదు. వాళ్ళకి ఇష్టమైతే జీవితాంతం కూడా విద్య నేర్చుకుంటూనే బోధిస్తూనే రకరకాలైనటువంటి యజ్ఞయాగాల్లో పాల్గొంటూనే, అంటే మగవారితో పాటు వాళ్ళు కూడా అన్ని కార్యక్రమాల్లో పార్టిసిపేట్ చేసేవారు. లేదు మేము మ్యారేజ్ అయ్యే వరకే నేర్చుకుంటాము, తర్వాత మ్యారేజ్ చేసుకుంటాం అంటే పదిహేను పదహారు సంవత్సరాలకి మ్యారేజ్ చేసేవారు. అదే ప్రశ్న మనకి ఏపీ డిఎస్సి ఎగ్జామినేషన్ అడగడం జరిగింది. అప్పట్లో బాగా చదువుకున్న వాళ్ళని ఏమంటారు అంటే వేదకాలంలో బాగా చదువుకున్న వాళ్ళని ఏమంటారు, బాగా విద్య నేర్చుకున్న వాళ్ళని ఏమంటారు, ఇక్కడ బ్రహ్మవాదిని అని అంటారు. అంటే ఆ తొలి వేద కాలమే మళ్ళీ ఇప్పుడు మనకి ఆధునిక కాలంలో మనం ఇప్పుడు అనుభవిస్తున్నాం. అంటే ఇప్పుడు స్త్రీలు మగవారి కంటే, I mean అంటే మగవారి కంటే ఎక్కువ అని కాదు, మగవారితో పాటు మగవాళ్ళ కంటే ఎక్కువ కూడా మనం ఆ చదువుకుంటున్నాము, జాబ్ సంపాదించుకుంటున్నాము, అన్ని రంగాల్లో కూడా రాణిస్తుంది. అంటే ఇక్కడ తొలివేద కాలం మళ్ళీ రిపీట్ అయ్యింది. అంటే అలాంటి తొలివేద కాలంలో స్త్రీకి ఏదైతే స్టేటస్ ఇచ్చారో, ఏదైతే గౌరవాన్ని ఇచ్చారో అదే స్టేటస్ అదే గౌరవం ఈ రోజు మనం అనుభవిస్తున్నాం. అన్ని రంగాల్లో మనకు అవకాశాలు ఉన్నాయి, అన్ని రంగాల్లో రాణిస్తున్నాము. సో అంటే దీన్ని మగవాళ్ళని తక్కువ చేయడం అని కాదు, అంటే ఈ అవకాశం మనకు ఉంది కాబట్టి దాన్ని సద్వినియోగం చేసుకోమని చెప్తున్నాను. అంటే మనకి ఈ రోజు ఇంట్లో కూర్చొని చదువుకునే అవకాశం ఉంది, మనకి అంటే మనకున్న టైం యూటిలైజ్ చేసుకునే అవకాశం ఉంది. మనకున్న టైంలోనే మనకున్నటువంటి అవకాశాల్లోనే బెస్ట్ దాన్ని సెలెక్ట్ చేసుకునే ఫ్రీడమ్ కూడా మనకుంది. మరి ఇన్ని అవకాశాలు మనకున్నప్పుడు మనం ఎందుకు వెనకం చేయాలి? ఎందుకు మనం ఇంకా మనకి ఏమీ లేదు అని ఎందుకు బాధపడాలి? సో డిఎస్సిలో క్రాక్ చేయాలి అంటే ఆల్మోస్ట్ ఆల్ జెంట్స్ తో పాటు లేడీస్ కూడా క్రాక్ చేయాలి, జాబ్ కొట్టాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మన టైం టేబుల్ మనం ప్రిపేర్ చేసుకోవాలి. మనకి ఎన్నో రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయి, కానీ దాంట్లో నుండే కొంత సమయాన్ని మనం ప్రిపేర్ అవ్వడానికి స్పెండ్ చేయాలి. సో ఆ సమయం అంటే ఆ సమయాన్ని మనం స్పెండ్ చేసే దాన్ని బట్టే మన సక్సెస్ కూడా డిపెండ్ అయి ఉంటుంది. ఎంతో మంది ఈరోజు ఎంతో మంది లేడీస్ అన్ని పనులు చేసుకొని ఉన్నటువంటి కొంచెం సమయాన్ని చదువు కోసము, ప్రిపరేషన్ కోసము, జాబ్ కోసము, రకరకాలైనటువంటి కార్యక్రమాల కోసం వినియోగించుకుంటున్నారు, సక్సెస్ ని పొందుతున్నారు. నేను గురుకులాలు ఆల్మోస్ట్ ఆల్ తెలంగాణలో ఎన్ని గురుకుల ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయో అన్ని గురుకుల ఇన్స్టిట్యూట్ లో నేను టీచింగ్ యాప్టిట్యూడ్ చెప్పాను. చాలా మంది అమ్మాయిలకే జాబ్స్ వచ్చినాయి. అంటే రిజర్వేషన్ కూడా ఒక ప్యాటర్న్ అనుకోండి, అది కూడా ఒక అవకాశం. అమ్మాయిలకి జాబ్స్ వచ్చి వాళ్ళు ఒక అమ్మాయికి అయితే త్రీ జాబ్స్ వచ్చినాయి ఒకేసి, ఒక అమ్మాయి త్రీ జాబ్స్ అసలు అంటే ఎంత గ్రేట్ చూడండి. నాకు చాలా మంది అమ్మాయిలు ఇప్పుడు ఫోన్ చేసి, మేడం మీ వల్ల నాకు జాబ్ వచ్చింది, మీరు చాలా చక్కగా టీచింగ్ యాప్టిట్యూడ్ చెప్పారు, దానివల్ల జాబ్ వచ్చింది, ఇలా మిమ్మల్ని అంటే నేను చాలా ఇన్స్టిట్యూట్ ఏపీ తెలంగాణలో ఆల్మోస్ట్ నేను అన్ని ఇన్స్టిట్యూట్ లో ఫ్యాకల్టీగా చేస్తున్నాను. ఆ అంటే అక్కడికి బయటికి వెళ్ళి టీచింగ్ చెయ్యాలి అంటే మరి ఆఫ్లైన్ లో దాదాపు ఎయిట్ అవర్స్ నుంచొని చెప్పాలి అంటే జర్నీ చెయ్యాలి, అక్కడ వరకు వెళ్ళాలి, అక్కడ టీచింగ్ చెయ్యాలి అంటే లేడీస్ కి కొంచెం ఇబ్బందే అయినా సరే నేను చేశాను. చాలా మంది స్టూడెంట్స్ అంటుంటారు, అమ్మో మీరు ఇంత ఎఫర్ట్ పెడుతున్నారు మేడం, టీచింగ్ చేయడానికి ఇంత దూరం వచ్చి క్లాసెస్ తీసుకుంటున్నారు అని. ఒక ఇన్స్పిరేషన్ గా కూడా, అంటే నా వల్ల చాలా మంది ఇన్స్పిరేషన్ అయ్యారు, అది నాకు ఒక గ్రేటే అనుకోండి. సో మీరు కూడా అట్లా ఇన్స్పిరేషన్ అంటే ఆ మనం మనకు మనమే ఇన్స్పిరేషన్ అమ్మ, మనకు ఎవరు ఇన్స్పిరేషన్ ఉండరు, మనకు మనమే ఇన్స్పిరేషన్. ఒక లేడీస్ కి ఇంత అవకాశం ఉంది అంటే దాన్ని యూటిలైజ్ చేసుకోవడమే బెస్ట్. అది మన చేతిలో ఉంది. ఇప్పుడు మన చేతిలో ఒక అవకాశం ఉంది, దాన్ని మనం కంపల్సరీ యూటిలైజ్ చేసుకోవాలి, జాబ్ కొట్టాలి. ఇది మనం సమాజానికి చూపించాలి. ఎంతో మంది లేడీస్ అభ్యుదయం కోసం, లేడీ ఎంపవర్మెంట్ కోసం చాలా మంది కృషి చేశారు. వాళ్ళ కోసమైనా మనం ముందుకి నడవాలి. నడవాలి అంటే ఎఫర్ట్ పెట్టాలి. ప్రాక్టీస్ మేక్స్ మ్యాన్ పర్ఫెక్ట్ అంటారు. ప్రాక్టీస్ చేయాలి. ఎంత ప్రాక్టీస్ అంటే చాలా చాలా అవాంతరాలు వస్తూ ఉంటాయి, వాటిని అధిగమించే అంత ప్రాక్టీస్ చేయాలి. ఓకేనా? సో నా క్లాస్ మీకు అర్థమవుతుంది.
Okay madam.
ఫస్ట్ ఆఫ్ ఆల్ నా క్లాస్ గురించి కూడా చెప్తానమ్మా. బోర్డ్ ఫెసిలిటీ ఉంది కాబట్టి ప్రతి ఒక్క సెంటెన్స్ నేను బోర్డు మీద రాసే ప్రయత్నం చేస్తాను. దాన్ని మీరు రన్నింగ్ నోట్స్ గా రాసుకునే ప్రయత్నం చేయండి. ఓకేనా? ఏదన్నా ఇంపార్టెంట్ అనేది నేను మెన్షన్ చేసినప్పుడు దాన్ని ఒక డిఫరెంట్ పెన్ తో అండర్లైన్ చేసుకునే ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఎగ్జామినేషన్కి వెళ్ళే మూమెంట్ లో మీకు ఆ అండర్లైన్ చేసుకున్నటువంటి ఆ డిఫరెంట్ కాన్సెప్ట్ ఏదైతే ఉందో మీకు గుర్తుకొచ్చే అవకాశం ఉంటుంది. అంటే ఈ టాపిక్ మీద ఈ అంటే ఈ టైంలో మేడం ఇలా చెప్పారు అనేటటువంటి గుర్తుకొచ్చే విధంగా మీరు దాన్ని మెన్షన్ చేసుకునే ప్రయత్నం చేయండి. ఓకేనా? దీంతో పాటు మేము నోట్స్ ఇస్తాము, మెటీరియల్ కూడా ఇస్తాము. అంటే ఆల్మోస్ట్ ఆల్ పిఐకి సంబంధించి మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. మీరు నాతో ఉండండి, నేను మీతో ఉంటాను, జాబ్ సంపాదిద్దాం.
Thank you.
ఓకేనా? Thank you very much, all the best.
Thank you madam. Thank you for giving valuable information and also good idea. Madam, ఒక విద్యార్థులు ఒక రెండు క్వశ్చన్స్ అడిగారు. ఆ ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులలో ఇప్పుడు పిఐకి ఏం పుస్తకం తీసుకోవాలి, ఏం బుక్ బాగుంటది అంటే వాళ్ళు త్వరలో స్టార్ట్ చేయాలని అట్లాంటి ఏమన్నా మార్కెట్లోకి వచ్చిందా అని అడుగుతా ఉన్నారు మేడం.
సార్ నేను చెప్తున్నాను కదా, పాత పిఐ మీద చాలా బుక్స్ ఉన్నాయి సార్.
యా, లేటెస్ట్ దాని మీద ఇంకా రాలేదండి.
లేటెస్ట్ దాని మీద ఇంకా బుక్స్ ఏమీ ప్రింట్ కాలేదు సార్, ప్రిపేర్ కాలేదు. ఒకవేళ అయినాయి అని వీళ్ళు తీసుకున్నారనుకోండి, సిలబస్ అంతా కవర్ కాదు.
యా, కొంచెం వెయిట్ చేస్తే బెటర్ అంటారు మేడం, కొద్ది రోజులు.
వెయిట్ చేయాలి సార్, వెయిట్ చేయాలి కంపల్సరీ. ఎందుకంటే సిలబస్ లో పాత సిలబస్ లో చాలా బుక్స్ ఉన్నాయి, కొత్త సిలబస్ మీద అంటే నేను ఎవరిని చేయడం కాదు కానీ దాని మీద కొంచెం వాళ్ళు కూడా రిఫరెన్స్ తీసుకోవాలి. ఇప్పుడు ఫిలాసఫికల్ ఫౌండేషన్ ఉందనుకోండి, దాని మీద వాళ్ళు కొంచెం కొన్ని రెండు మూడు బుక్లు రిఫర్ చేసి చెయ్యాలి కదా చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో, అందుకని టైం పడుతుంది.
ఓకే. ఇప్పుడు బయట మార్కెట్ లో ఇంగ్లీష్ మీడియం పుస్తకాలు ఉంటాయా మేడం? తెలుగు ఎక్కువ అంటే పోస్టులన్నీ ఎక్కువ తెలుగు మీడియంలో ఉన్నాయి.
తెలుగు తెలుగు మీడియమే షార్టే సార్, ఇంగ్లీష్ మీడియం అయితే పిఐకి చెప్పే వాళ్ళు ఎవ్వరూ లేరు.
అవును, యా. ఇప్పుడు మనము తెలుగు మీరు అప్పుడక్కడ ఇంగ్లీష్ వర్డ్స్ వాడతారా మేడం?
ఇంగ్లీష్ మీడియం
కంప్లీట్ గా తెలుగు మేడం, మన తెలుగు అవుతుందా?
యాక్చువల్గా నా మీడియమే తెలుగు ఇంగ్లీష్ మీడియం సార్,
కన్వర్ట్ అయ్యింది ఇప్పుడు, తప్పలేని పరిస్థితి.
ప్రాబ్లం లేదు. పిఐ మీద నేను ఇంగ్లీష్ మీడియంలో బుక్ కూడా రాశాను ఇన్స్టిట్యూట్ వాళ్ళకి. వాళ్ళు అంటే మేము డిస్ప్లే చేయొద్దు ఆ విషయం కొన్ని కొన్ని.
Okay okay, thank you. Okay madam.
నేను ఎడ్యుకేషన్ ఆగ్రా యూనివర్సిటీ నుండి చేశాను సార్.
మేడం
మాకు philosophical foundation of education, sociological foundation of education main subjects, ఈ రెండు కూడా మాకు మెయిన్ సబ్జెక్ట్స్ అన్నమాట.
okay. సో ఒకరు లైన్ లో మిమ్మల్ని క్వశ్చన్ అడుగుతారని రైజ్ చేశారు హ్యాండ్.
అడగండి అడగమనండి సార్.
మాధవ్ కృష్ణ గారు, I request Mister Madhav Krishna గారు రైట్ హ్యాండ్ రైజ్ చేస్తారు. Please ask sir. ఏమైనా మాట్లాడాలనుకుంటే మాట్లాడండి sir.
Sir, good evening Nagaiah sir and good evening madam.
Sir sir
Sir చెప్పండి సార్.
అయితే మేడం, ఇప్పుడు నేను డిగ్రీ కాలేజీలో పనిచేస్తాను గెస్ట్ లెక్చరర్గా. మేడం, నేను sixty Five kilometres వెళ్ళి రావాల్సి ఉంటుంది.
okay sir.
మరి నేను ఆ టైంలో క్లాస్ వినకుంటే గిట్ట మీరు బోర్డు మీద పాయింట్స్ రాస్తే కొంచెం రాసుకోండి ఇంపార్టెంట్ అన్నారు కదా, అవి ఏమైనా పీడిఎఫ్ లో లాగా ఏమైనా ఇచ్చే అవకాశం ఉంటే కొంచెం కొద్దిగా బెటర్ ఉంటుందేమో మేడం అని నాకు అనిపించింది మేడం. మరి ఏమైనా అలాంటి ఫెసిలిటీ ఇక్కడ ఏమైనా ఉంటుందా?
సార్ని అడగండి సార్, అలా ఉంటదా సార్?
మేడం, మీరు మీరు రన్నింగ్ నోట్స్ మీరు రాశారనుకో, ఈ రోజు క్లాస్ మెటీరియల్ ఏదైనా ఉందనుకోండి, మేము పీడిఎఫ్ వాట్సాప్ గ్రూప్ ఆ రోజు క్లాస్ పంపిస్తాం సార్. మేడం ఆ రోజు ప్రిపేర్ అయిన సార్ ఆ రోజు క్లాస్ పీడిఎఫ్ లో మీకు షేర్ చేస్తాం సార్.
సార్ సార్ ఇంకొక డౌట్ సార్. సార్ సార్ ఇంకొక డౌట్ మేడం.
సార్ ఆ.
మేడం, ఇప్పుడు ఈ మధ్యలో ఇది మొదలైనప్పటి నుంచి కొందరు ఎస్ అండ్ ఎస్ సిరీస్ బాగుంది, కొందరు తెలుగు అకాడమీ అంటున్నారు. ఇలా కాకుండా ఇప్పుడు ఒకటే బుక్ మీరు బుక్ సార్ మేడం.
తెలుగు అకాడమీలో బుక్ లేదు సార్ అసలు. తెలుగు అకాడమీలో పిఐ గురించి బుక్ లేదు. లాస్ట్ ఆ పాతది ఇదే ఉంది సార్ ఒకటి, విద్యా దృక్పథాలని ఉంటుంది బుక్ ఒకటి, ఇదే ఉంది. తెలుగు అకాడమీ వాళ్ళు బుక్స్ ప్రింట్ చేయడమే ఆపేశారు సార్ యాక్చువల్ గా. ఇదిగోండి, ఇదే తెలుగు అకాడమీ వాళ్ళ బుక్,
విద్యా దృక్పథాలు. అవును.
విద్యా దృక్పథాలు అనేది ఇదే బుక్ ఉంది. ప్రెసెంట్ కూడా ఇదే ఉంది సార్.
Okay madam,
వాళ్ళు అప్పుడు ట్రాన్స్ఫర్ అయి వెళ్ళిపోయారు మేడం గారు తెలుగు అకాడమీ తెలంగాణ నుండి. సో అప్పటి నుండి వాళ్ళు బుక్స్ పబ్లిష్ చెయ్యట్లేదు sir.
okay madam, thank you thank you madam for చాలా ఇన్ఫర్మేషన్ ఇచ్చారు విద్యా దృక్పథాల మీద, ఎలా చదవాలి, ఎట్లా ప్రిపేర్ కావాలి, టెన్ మార్క్స్ ఎంత ఇంపార్టెన్స్ అంటే మాక్సిమం నైన్ మార్క్స్ కానీ తెచ్చుకునే ప్రయత్నం చేయగలగాలి. ఒకటే బుక్, చిన్న బుకే కాబట్టి point to point, pin to pin చదివేసి ఎక్కువ స్కోర్ చేసుకోగలిగినట్లయితే చాలా బ్యూటిఫుల్ గా ఉంటది అన్న విషయం చాలా స్పష్టంగా చెప్పారు మేడం. ధన్యవాదాలు మేడం, ఫెర్మాట్ ఎడ్యుకేషన్ అకాడమీ తరఫున. Thank you madam.
Okay okay sir.
So ఇప్పుడు మనకు కాంటెంట్ మీద ఇంతకు ముందు గతంలో PGT, టీజీటీ మరియు JL, DL, CSIR NET coaching ఇచ్చినటువంటి డాక్టర్ యాకూబ్ పాషా గారు ఉన్నారు. సార్ని కూడా ఒక ఫైవ్ మినిట్స్ కాంటెంట్ ఎలా ఉంది, ఇంతకుముందు కూడా పీజీటీలో కాంటెంట్ ఇచ్చారు సార్, ట్రిగ్నామెట్రీ పర్టికులర్ గా ఎక్స్పర్ట్ ట్రిగ్నామెట్రీ పార్ట్. ఇంకో విషయం మీకు చెప్తా ఉన్నాము, కాంటెంట్ కూడా మేము ఒక్కరిని చెప్పమండి. Around five to Prashanth Reddy, Narasimhaswamy, doctor Narasimhaswamy గారు, ప్రశాంత్ రెడ్డి గారు, myself and Naresh Kumar sir, అలా ఫైవ్ టు సెవెన్ మెంబర్స్ మీకు కాంటెంట్ ఎక్స్పర్టైజ్ ఎవరైతే ఉంటారో వాళ్ళు మాత్రమే మీకు కాంటెంట్ చెప్పే ప్రయత్నం చేస్తాము. ఏదో అల్లటప్పగా మేము క్లాసెస్ చెప్పేసి మీకు ఆ మార్కులు రావాలని ఎక్స్పెక్ట్ చేయడం కాదండి. So I request Yakub Pasha sir, please speak in five minutes.
Good evening.